ఎస్టీ జాబితాని తొలగించాలని చెప్పేసి ఆదివాసీ తొమ్మిది తెగల ఐక్య కార్యాచరణ సమితి మరి రేపు ఆదివారం భద్రాచలంలో ధర్మయుద్ధాన్ని భారీ బహిరంగ సభ, అదేవిధంగా తొమ్మిది తెగల సాంస్కృతిక ర్యాలీని కూడా నిర్వహించడానికి సన్నాహాలు ఇప్పుడే పూర్తయినాయి. ఇవాళ జోడయాత్ర ఆఖరి రోజు లొట్టపిట్టగ నుంచి మొదలైన జోడయాత్ర వాజేడు, వెంకటాపురం, చెర్ల, దుమ్ముగూడెం, భద్రాచలం, బూర్గంపాడు, అశ్వాపురం, మనుగూరు, పినపాక, కరకగూడెం, గుండాల, ఆళ్లపల్లి, తర్వాత ఇల్లెందు, ఇప్పుడు బయ్యారం మండలం రావడం జరిగింది. ఈరోజు ఈ యొక్క బయ్యారం మండలంలో ఈ యొక్క జోడయాత్ర ముగించుకున్న తర్వాత అందరం కూడా మొత్తం చలో భద్రాచలం రేపటి ఈ యొక్క యుద్ధం, ధర్మ యుద్ధానికి బయలుదేరుతున్నాం. ఇప్పటికే ఇంత భారీ వర్షం ఉన్నా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఎక్కడికక్కడ టార్పాలను వేసుకొని, బండ్ల మీద వేసుకొని, గొడుగులు, రెయిన్ కోట్లు వేసుకొని మేము సిద్ధమంటే మేము సిద్ధమంటాం తప్ప ఎక్కడ కూడా వర్షానికి కూడా భయపడట్లేదు. ఇప్పటికే ఆదిలాబాద్ నుంచి కూడా వేలాది మంది వాళ్ళ యొక్క వాహనాలు తీసుకొని ఈ భద్రాచలం తరలి వస్తున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి మరి ఏదైతే ఫంక్షన్ హాల్ ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కూడా ఇంత పెద్ద ఎత్తున ఇంత వర్షంలో కూడా మీరందరూ కూడా ఇక్కడ రావటం మరి యొక్క ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మొత్తం కూడా ఇంకా మిగిలిన ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క జోడా కబుర్ని మీరు అన్ని గ్రామాలు చేరవేయండి. అన్ని గ్రామాల ప్రజలు కూడా చెప్పండి. ఆ యొక్క ఊరి పటేల్ దొర వారి ఆధ్వర్యంలో ఇంటింటికి 100 రూపాయలు సేకరించుకొని ఒక 30 ఇళ్ళుంటే 3000 అయితే, ఒక ఇద్దరు ఉద్యోగస్తులుంటే 2000 తీసుకుంటే 5000 రూపాయలు అయితే ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి వాహనం మ్యాజిక్కో లేకపోతే ట్రాక్టర్లో డీజిల్ పోసుకోవటమో లేకపోతే ఆటోలు ఉంటే ఆటోలో డీజిల్ పోసుకోవటమో ఇవన్నీ చేసుకోవడానికి మీకు అమౌంట్ సరిపోతుంది. ఇది రాజకీయ పార్టీ సభ కాదు, ఇది మన జాతి అస్తిత్వ సభ. మన కోసం మనమే పెట్టుకున్న సభ. మన విద్య, ఉద్యోగాలు, రాజకీయాలు, భూములు, ఆఖరికి మన సమ్మక్క గద్దెలు, ఇవన్నీ కూడా కాపాడుకోవాలంటే మనం అందరం స్వచ్ఛందం కావాలి.